అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఊహించని ప్రకటన అయితే చేశారనమాట. ఇక రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతున్నారనమాట. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇప్పటికే అనేక విధాలుగా వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఇప్పటికే మొన్న జరిగినటువంటి బడ్జెట్లో కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించాం. ఇక రైతులందరూ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చని కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సింది, కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల, నిధుల కొరత వల్ల ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి ప్రభుత్వం అయితే ముఖ్యంగా చొరవ తీసుకుని ఈ యొక్క డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉంది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఎట్టకేలకు యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైనా ఆమోదం తెలపబోతున్నారు. ఇక ఇప్పటికే విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాలతో వాయిదా పడింది. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక దీనికంటే ముందుగానే మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. అంటే ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, అంటే గతంలో ఏదైనా ఖరీఫ్ సీజన్లో మీరు కనుక పంట నష్టపోయి ఉంటే ఆ ఖరీఫ్ సీజన్కు సంబంధించి మనకు కొన్ని కొంతమంది రైతులకు ఏంటంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల నుంచి మనకు నలభై వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఇప్పటికే వారు నష్టపోయినటువంటి పంట అంతా కూడా నమోదు చేయించుకోవడం జరిగింది. ఇక వారు నష్టపోయినటువంటి పంటను నమోదు చేసుకున్నటువంటి రైతులంతా కూడా వారికి ఖరీఫ్ సీజన్కి సంబంధించి నిధులైతే విడుదల చేయబోతోందనమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ అయిపోతాయి. ఇక వారికి ఎటువంటి ఇబ్బంది లేదనమాట డబ్బుల విడుదలకు. ఇక అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలు, అలాగే ఎవరైతే రైతులు మనకు నష్టపోయినటువంటి వారు ఉన్నారో పంటలు వారికి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పదివేల రూపాయలు ఒకేసారి విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక దీనికి సంబంధించి కొత్త అర్హుల జాబితాను విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ కొత్త అర్హుల జాబితాలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇంకా ఎవరైనా సరే కొత్త వారు ఉంటే కొత్త వారికి కూడా అవకాశం కల్పించాలని, ఈ కొత్త వారికి అవకాశం కల్పించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ నెల పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త రైతులకు కూడా అవకాశం కల్పిస్తారు. ఇక కొత్త రైతులంతా కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అర్హుల జాబితాలో ముందుగా మీకు చోటైతే కల్పిస్తుంది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులంతా కూడా ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు మాత్రం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే పలుసార్లు మనకు ఎవరైతే మనకు ఇది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు అర్హత ఉందో వారికి పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే జమ అవుతుందో ఈ పిఎం కిసాన్ డబ్బులతో పాటుగా మనకు ఒకేసారి అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పదివేలు, మొత్తం ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయినట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి.
ప్రభుత్వం అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి రెడీగా ఉన్నారు. ఇక రైతులు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రాదు. ఖచ్చితంగా మీరు వెంటనే కూడా ఇలా చేసి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసిందనమాట. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. ఇక ఈ నెల చివరి నుంచి లేదా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు ఒకేసారి ఇరవై వేల రూపాయలు జమ అవుతున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు అమౌంట్ అనేది విడుదల కాబోతుందన్నమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతులంతా కూడా సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బులు అయితే విడుదల అవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు పొందాలంటే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా.